శ్రీమాత్య నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చ్ ఎనిమిదవ తేదీన రాబోతున్నటువంటి మహాశివరాత్రి పర్వదినం నుండి ఆ శివయ్య అనుగ్రహంతో ఆస్తియోగం ఈ రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం వరకు, అంటే ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం వరకు, అంటే దాదాపుగా పది సంవత్సరాల పాటు శత్రువులకు చెమటలు పట్టిస్తారని చెప్పొచ్చు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ మహాశివరాత్రి పర్వతం నుండి ఎటువంటి ఆస్తియోగం, ఎటువంటి అదృష్టం అనేది ఆ శివయ్య అనుగ్రహంతో రాబోతుంది. అలాగే ఏ ఏ అంశాలు అనేవి వీరికి ఎలాంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయనే పూర్తి విషయాలను ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి, ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశిలో పుట్టినట్టు వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఏ పనైనా కూడా పట్టుదలతో సాధిస్తారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఏ విధమైన ఆశ లేకుండా, అంటే ఎటువంటి ధనాన్ని కానీ ఆశించకుండా ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎలాంటి ఆలోచనలు చేస్తారో ఎవరికి తెలియదు. తమకు ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నాయో ఎవరికి కూడా చెప్పడానికి ఇష్టపడరు. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులకు చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ఎనిమిదవ తేదీన వస్తున్నటువంటి మహాశివరాత్రి పర్వదినం నుండి దాదాపుగా పది సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా కుంభరాశి వారు ఎన్నో శుభ ఫలితాలను చూడబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ శివయ్య అనుగ్రహంతో కుంభరాశి వారు ఆర్థికపరమైన విషయాల్లో వీరికి అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ యొక్క కుంభరాశి వారికి ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలైతే ఎదుర్కొంటున్నారో వాటికి ఈ మహాశివరాత్రి నుండి ఫుల్ స్టాప్ పడబోతుందని చెప్పొచ్చు. అది ఎప్పటి వరకు అంటే దాదాపుగా పది సంవత్సరాల పాటు, అంటే రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం వరకు ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది వీరి యొక్క జీవితంలో ఆ శివయ్య అనుగ్రహంతో అద్భుతంగా చూడబోతూ ఉన్నారు. కుంభరాశి వారు ఇంతకు ముందు ఏవైతే లోన్లు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పు చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటన్నిటి కూడా ఈ సమయంలో క్లియర్ చేసుకోగలుగుతారు, అంటే లోన్లను తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి తిరిగి డబ్బులు ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థిక పరమైన విషయాల్లో అప్పులు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో ఎన్ని రోజులు వారితో మీరు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. అందరి ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, ఇంకా ఏ రకంగా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొందినా కానీ దాన్ని తిరిగి ఇవ్వడానికి మీకు ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఎన్నో మాటలు మీరు ఇప్పటి వరకు పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది లభించబోతూ ఉంది. కాబట్టి వాటి నుండి కూడా ఇప్పుడు మీరు క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక మీరు అందరి ముందు తలెత్తుకొని నిలబడతారు. వీరి శత్రువులే వీరిని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా కుంభరాశి వారికి పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారని చెప్పొచ్చు. ఆ విధంగా ఆర్థిక పరంగా ఈ రాశి వారు మంచి ఉత్తమమైన స్థానానికి వెళ్ళబోతూ ఉన్నారు. అటు ఉద్యోగపరంగా కానివ్వండి, ఇటు వ్యాపారం పరంగా కానివ్వండి, ఏ రంగంలోనైనా పనులు చేస్తున్న కుంభరాశి వారు ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఈ సమయంలో ఉండబోతూ ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలను పొందుకుంటున్నారని చెప్పొచ్చు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితులు కూడా మీకు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బులను ఖర్చు చేసినట్లయితే అనుకూల ఫలితాలు మీకు ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూసినట్లయితే, అంటే అంతకు ముందు మీరు స్థిరాస్తికి సంబంధించి ప్లాట్స్ కానీ భూములు కొన్నట్లయితే వాటి ధరలు పెరగక ఆర్థికంగా వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించినవి అదేవిధంగా ఉంచి, అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి మీకు అందదు అని ఇన్ని రోజులు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు పెరుగుతాయి. అదేవిధంగా వంశపారంపర్యంగా వస్తున్న ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలకంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారని కూడా చెప్పొచ్చు. మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ యొక్క కుంభరాశిలో మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండి కానివ్వండి, మీకు ఈ సమయంలో అయితే ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కోర్టు వివాదాలు ఏవైతే ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నాయో వాటి నుండి కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది మీకు దొరుకుతుంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది కూడా ఉండబోతూ ఉంది.
మీ పై అధికారం నుండి, మీ తోటి ఉద్యోగస్తుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ఈ సమయంలో లభిస్తాయి. ఈ విధంగా కుంభరాశి వారికి మీ ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు సంభవించబోతున్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారాల్లో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయని చెప్పొచ్చు. అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో మంచి వ్యాపార భాగస్వామి కూడా లభిస్తారు. మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్త వ్యాపారాలు కూడా పెట్టగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలని అనుకుంటున్న వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాల్లో వ్యాపారాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారికి కూడా మంచి ఫలితాలు పొందుకోబోతున్నారని కూడా చెప్పొచ్చు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకొని నిలబడగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపు కూడా సంపాదించుకుంటారు. ఇక కళాత్మక రంగంలో ఉన్న కుంభరాశి వారికి సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాల్లో మంచి మంచి అవకాశాలను పొందేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశిలో ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో దానికి సంబంధించినటువంటి శుభవార్తను వినగలుగుతారు అని చెప్పొచ్చు. ఇక కుంభరాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి ప్రతిరోజు ఆ శివయ్యను మనసులో స్మరించుకోండి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించుకోండి. దీని కారణంగా మీరు మీ జీవితంలో మంచి శుభ ఫలితాలను పొందుకుంటారు. ఇక దీనితో పాటుగా దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీకు మానసికమైన ప్రశాంతతతో పాటు ఎన్నో జన్మల పుణ్యం కూడా విశేషంగా దక్కుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదండి, కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ఎనిమిదో తేదీన రాబోతున్నటువంటి మహాశివరాత్రి పర్వదినం నుండి ఆ శివయ్య అనుగ్రహంతో ఈ రాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో ఎలాంటి పురోగతి లభించబోతుందో, ఎటువంటి అవకాశాలు వీరికి ఆ శివయ్య అనుగ్రహంతో దక్కబోతున్నాయి, అలాగే ఏ ఏ అంశాల్లో ఎటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి, ఇక మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి వారు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసిన మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.